అంబులెన్స్ ద్వారా పశువులకు సేవలు అందిస్తున్నారు. సంచార పశు వైద్యశాల ద్వారా తెలంగాణ ప్రభుత్వం పశు సంవర్ధక శాఖ ద్వారా. ఆ తదుపరి మన ముందుకు వస్తున్నారు వైద్య ఆరోగ్య శాఖ శకటం. అదిగో కదలి వస్తోంది వైద్య ఆరోగ్య శాఖ ప్రగతి రథం. ముందస్తు పరీక్ష ఆరోగ్యానికి రక్ష అనే నినాదంతో దీర్ఘకాలిక వ్యాధులను అరికట్టడానికి చేపట్టబోయే అసంక్రమిత వ్యాధుల నివారణ కార్యక్రమం గురించి తెలుపుతూ ప్రజలందరూ కూడా అధిక రక్తపోటు, మధుమేహం, నోటి క్యాన్సర్, స్త్రీలకు రొమ్ము క్యాన్సర్ మరియు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ముందస్తుగా నివారించడానికి గ్రామ గ్రామాన మన ఇంటి వద్ద మన ఆరోగ్య శాఖ సిబ్బంది పరీక్షలు చేస్తున్నారు. ముప్పై ఏళ్ల పైబడిన మనం అనుసరిస్తున్నటువంటి అంబులెన్స్లను చూడొచ్చు. వన్ నాట్ ఎయిట్, ఈరోజు one not two Amma Vodi J S S K ద్వారా, అలాగే నూట ఎనిమిది ఎమర్జెన్సీ సర్వీసెస్ అత్యవసర సేవల కొరకు నూట ఎనిమిది అంబులెన్స్ ద్వారా సేవలు అందిస్తున్నారు వైద్య ఆరోగ్య శాఖ వారు. ప్రశాంతమైన జీవన విధానాన్ని అలవాటు చేలా వైద్య మరియు ఆరోగ్య శాఖ, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ కేంద్ర ప్రభుత్వం నేషనల్ డిజిటల్ హెల్త్ మిషన్ కింద ప్రవేశపెట్టిన Ayushman Bharat health account card కూడా మన ఆశ ఏఎన్ఎం కార్యకర్తలు అందరూ ఉచితంగా క్రియేట్ చేసి ఇస్తున్నారు. ప్రజలందరూ తమ తమ ఆభా కార్డ్ సంబంధిత ఆరోగ్య ఉప కేంద్రాల వద్ద, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఉచితంగా వీటిని పొందటాలలో మరియు హాస్పిటల్స్లలో అనే విషయాన్ని మన కళ్ళకు కట్టినట్టుగా శకటంపై మనకు చూపిస్తున్నారు. అప్పుడే పుట్టిన పిల్లవాడి నుండి పదహారు సంవత్సరాల వరకు వ్యాక్సినేషన్ చేయడం, అలాగే చేనేత చేనేత మరియు జౌళి శాఖకు సంబంధించిన శకటం మన ముందుకు రావడం, మంది మహిళలకు చేరువ చేయాలనే లక్ష్యాన్ని ఈ గణతంత్ర దినోత్సవ శకటం ప్రతిబింబిస్తోంది. అధికారులు ముందు సాగుతున్నారు. తమ శాఖకు సంబంధించినటువంటి శకటాన్ని వెనకాల అనుసరిస్తోంది. మరమగ్గాల కార్మికులకు ఉపాధి కల్పిస్తూ సిరిసిల్ల పవర్ లూమ్ పరిశ్రమ అభివృద్ధికి దోహదపడుతున్న ప్రయత్నాన్ని ఇలా యూనిఫామ్లు కూడా ఈ శకటం ప్రత్యేకంగా ప్రదర్శిస్తోంది. జిల్లాలోని చేనేత మరియు మరమగ్గాల కార్మికులను లబ్ధి చేకూర్చడం జరుగుతోంది. మనం వీక్షిస్తున్నాం చేనేత మరియు జౌళి శాఖ శకటం. ఆ తదుపరి మన ముందుకు వస్తుంది జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ. జిల్లా
అసెట్ క్రియేషన్ మరియు గ్రామీణ వ్యవస్థ లోపల ఉన్నటువంటి వారికి ఉపాధి కూడా కల్పించడం జరుగుతుంది. ఈ క్రమం లోపల ముందుకు తరలుతున్నారు మన గ్రామీణ అభివృద్ధి శాఖ వారు.
జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ S E R and D R D O district rural development officer సంబంధించినటువంటి శకటం మన ముందు కదులుతోంది. తద్వారా గ్రామీణ ప్రజ పల్లెలే దేశానికి పట్టు గ్రామీణాభివృద్ధి ధ్యేయంగా జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ మన ముందు శకటం ప్రదర్శన జరుగుతోంది. పౌష్టికాహార లోపం గల పేదవారికి ఆహార వస్తువుల పంపిణీ.
ఒక లక్ష పదహారు వేల మూడు వందల ఎనభై రెండు మంది మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ, ఎనిమిది వేల ఐదు వందల యాభై రెండు సంఘాలకు పదకొండు పాయింట్ ఏడు ఏడు కోట్ల వడ్డీ రాయితీ పంపిణీ, ఇలా ఎన్నో కార్యక్రమాల ద్వారా ముందు రవాణా శాఖ రాజన్న సిరిసిల్ల వారికి సంబంధించిన అధికారులు శకటం ముందు వస్తున్నారు. జనవరి మాసం జాతీయ భద్రతా మాసంగా నిర్వహించుకుంటుంది. ఎలా నడుచుకోవాలి అనేటువంటి అంశాలను మన ముందు ప్రదర్శిస్తూ ముందుకు సాగుతోంది శకటం. హెల్మెట్ తప్పనిసరి ధరించాలి, సీట్ బెల్ట్ తప్పనిసరిగా పెట్టుకోవాలి, రోడ్డు దాటడానికి సురక్షితమైన ప్రదేశాన్ని ఎంచుకోవాలి, మద్యం సేవించి వాహనం నడపరాదు, సెల్ ఫోన్. శకటం అనంతరం అందరూ లేచి నిలబడి ప్రతిజ్ఞ చేయవలసి ఉంటుంది. రోడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ప్రతిజ్ఞ చేయవలసి ఉంటుంది. ప్రతిజ్ఞ వేదిక ద్వారా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అనుసరించవలసి ఉంటుంది. Telangana fire disaster response emergency and civil defence department Telangana రాష్ట్రంలో పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో అగ్నిమాపక శాఖ ఏర్పాటు చేయబడింది. అగ్నిమాపక శాఖ fire fighting operations, rescue operations, emergency operations Telangana అగ్నిమాపక శాఖ ఎస్డిఆర్ఎఫ్ లో.